Hello friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వందల గజాల్లో independent house ఉప్పల్ దగ్గర చూస్తున్నాము. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మనకు చాలా తక్కువ ధరలోనే వీళ్ళు రీసేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి డైమెన్షన్ దీనికి థర్టీ సిక్స్ బై ఫిఫ్టీ ఉంటుంది. మనం ఫ్యూచర్లో పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకునే అవకాశం కూడా ఉంది. సో యాజ్ పర్ వాస్తు ఇది పర్ఫెక్ట్గా మనకు ఉందండి. మనం హాల్లో ఎంటర్ అయ్యాము. సో హాల్లో నుంచి కాస్త ముందుకెళ్తే మనకు విశాలంగా డైనింగ్ కమ్ కిచెన్ ఏరియా ఉంటుంది. అండ్ మీకు ఈస్ట్ వైపు డోర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నార్త్ వైపు కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది మనకు ఒక కామన్ టాయిలెట్స్, దానిపైన కాస్త సామాన్ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉంది. ఇది బెడ్రూమ్ అండి, మీరు బెడ్రూమ్ని కూడా చూడొచ్చు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి మీకు దీంట్లో మనకు షెల్ఫ్స్ కూడా వేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకు వీళ్ళు ఇచ్చారు. సో మనకు హౌస్ లోన్ కూడా వస్తుంది. సో దీన్ని మీరు చూస్తే ఇది ఇది అనదర్ బెడ్రూమ్. సో కింద టూ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుంది. సో ఇది మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు ఇక్కడ. సో ఈ ప్రాజెక్టు, ఈ హౌస్ మనకు చాలా సిక్ బాగుంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో దీని కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. దీని ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే మనకు ఉంటుంది. సో ఇది Residential Area. మనకు దీని దగ్గరలో మంచి మంచి స్కూల్సు, సూపర్ మార్కెట్సు, temples అన్నీ ఉన్నాయి. కిచెన్ కూడా చూడండి మంచిగా విశాలంగా ఉంది. మనకు బయట వాష్ ఏరియా కూడా ఉంది. ఇది నార్త్ వైపు ఉన్న డోరు. అదేవిధంగా ఈస్ట్ వైపు కూడా మనకు ఇచ్చారు. నార్త్ ఈస్ట్లో యాజ్ పర్ వాస్తు బోర్ కూడా ఉంది. సో మరిన్ని వివరాలకు వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching this video.